ఇప్పుడు యాంటీక్యాప్లు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వు తప్పులేదు. 65-70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు బాగా.
ఫ్రీ బస్ ఇచ్చి నెలకు సంవత్సరానికి 20,000 ఇచ్చినా మాకు లాస్.
ఇక నుంచి మా పరిస్థితి భవిష్యత్తు భగవంతుడే నిర్ణయించాలి.
ఆటో డ్రైవర్స్ ఎవరు డబ్బులు పడ్డాయా?
పడలేదండి మాకు, నాకు పడలేదు.
అంటే మామూలుగా చలానాలు ఉంటే పడట్లేదని అంటున్నారు.
ఈ చలానా నా బండి మీద ఒకటి కూడా లేదు. ఆల్రెడీ దసరా ముందు పోలీసు వాళ్ళు చెక్ చేశారు, ట్రాఫిక్ వాళ్ళు. నేను గుడికి వెళ్తున్నాను, లో బ్రిడ్జిలో బండి ఆపి లేడీ మేడం గారు వచ్చారు, లేడీ కానిస్టేబుల్ గారు చెక్ చేశారు. ఈ చలానాలు లేవు, పంపించేశారు. అప్లికేషన్ పెట్టాను, ఆటో కాడ నిలబడి ఫోటో కూడా దిగమన్నారు, అది కూడా ఇచ్చాను. నాకు ఎలిజిబుల్ అని కూడా వచ్చింది మెసేజ్ ఫోన్కి, కానీ 15,000 మాత్రం పడలేదు.
సరే, ఈ ఫ్రీ బస్ వల్ల ఎంత నష్టపోతున్నారు?
ఎఫెక్ట్ ఉంది లేదని ఎలా చెప్తా, 100% ఉంది. ఇప్పుడు ఇంతకుముందు ఒక 1000, 1500, 1200 తోలుకునే వాళ్ళము. ఇవాళ కనీసం 400, 500 తోలటానికి పొద్దున 6ంటికి వస్తే సాయంకాలం 7, 8 కూడా అవుతుంది మినిమం. ఇప్పుడు వచ్చే మా ఈ బండి రెంటు 400 రూపాయలు, ఇల్లు రెంట్ వేసుకోండి, పెళ్ళం పిల్లలు. ఇప్పుడు ఒక డ్రైవర్ కింద నలుగురినే లెక్కేసుకో, భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, ఎంత మెయింటెనెన్స్ అవుతుంది మినిమం? ఇంటి మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, ఏంటి పిల్లలకి మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, స్కూల్ ఫీజులు ఎంత కట్టాలి, అవన్నీ గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. ఫ్రీ బస్సులు పెట్టేస్తే ఇప్పుడు ఆడవాళ్ళకు ఫ్రీయే ఉంది, ఎలాంటి వాళ్ళకి పెట్టాలి? 65-70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి యాంటీ క్యాప్లు, అలాంటి వాళ్ళకి పెడితే పర్వాలేదు. కోటీశ్వర్లకు కూడా మీరు తీసుకెళ్ళిపోయి కోట్ల ఆస్తులు ఉండే వాళ్ళకి కూడా ఫ్రీ బస్ అంటే ఎలాగే చెప్పండి? ఇప్పుడు యాంటీ క్యాప్లు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వు తప్పులేదు. 65-70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు బాగా, వాళ్ళకి ఇవ్వు తప్పులేదు. అంతేగాని ఇప్పుడు కోటీశ్వర్లు లేరు దాంట్లో, బీదా లేరు, బిక్కీ లేరు, అందరికీ ఫ్రీ బస్ అంటే ఇప్పుడు కొన్ని లక్షల మంది ఆటో మీద ఆధారపడి జీవించేటోళ్ళు దగ్గర దగ్గర 25-30 సంవత్సరాల నుంచి ఆటో ఫీల్డ్. ఇప్పుడు నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి 22 సంవత్సరాలు, ఇప్పటి వరకు నేను బాగానే ఉన్నది మా పరిస్థితి. ఇక నుంచి మా పరిస్థితి భవిష్యత్తు భగవంతుడే నిర్ణయించాలి. ఇంకా వాటికి ఫుల్ ఎఫెక్ట్ అదే ఈ బస్సులోటి Rapido, Uber, Ola full effect.
ఈ ర్యాపిడో ఊబర్ల వల్ల కూడా బాగా
దానివల్ల మా కడుపు ఇంకా ఎవరికి చెప్పుకోవాలన్నా కానీ ఇప్పుడు ఏదన్నా చర్య తీసుకోవాలి. పోనీ ఫ్రీ బస్సు పెట్టారు, ర్యాపిడో, ఓలా, ఊబర్ ఆపేయమని చెప్పండి,
వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి కదా,
వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు.
వాళ్ళకి లేదు.
కారు ఓన్ కారు అయి ఉండాలి, ఈటకైతేనే డబ్బులు వస్తాయి ఆటో డ్రైవర్కి, అంతే తప్ప ఓలా ఊబర్లకి బైక్ల వాళ్ళకి వాహనమిత్ర లేదు.
ఓకే. ఓకే.
అది వాళ్ళని ఆపేస్తే మేము రోజుకు ఎంతో కొంత తోలుకోగలుగుతాం ర్యాపిడోకి, ఓలాకి, ఊబర్కి. అవి ఆపాలి ముందు. ఫ్రీ బస్సు పెట్టా ఓకే కాదంట్లా, ర్యాపిడో, ఓలా, ఊబర్ ఆపండి.
ఆటో డ్రైవర్ సేవలో పడ్డాయా?
పర్లేదన్న, ఇంకా
ఏమంటున్నారు? మెసేజ్ వచ్చిందా? ఎలిజిబుల్ మెసేజ్ అని?
ఎలిజిబుల్ మెసేజ్ అయితే వచ్చింది, ఇంకా నాకు పర్లే.
మరి ఎంక్వైరీ ఏమైనా చేస్తున్నారా?
దాని గురించి?
ఎంక్వైరీ సచివాలయానికి వెళ్ళాము, పడతాయి అంటున్నారు. అది మరి
ఎంత అన్న ఇప్పుడు ఎంత జనరల్గా ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మీకు ఆటో మీద ఎంత మిగులుతుంది రోజువారీకి?
ఫ్రీ బస్సా? ఫ్రీ బస్ ఇచ్చి నెలకు సంవత్సరానికి 20,000 ఇచ్చినా మాకు లాసే. ఫ్రీ బస్ వల్ల మాకు లాసే.
ఇప్పుడు ఎంత పడుతుంది తమ్ముడు? రోజుకు మాకు 54 రూపాయలు పడుతుంది.
50 రూపాయలు పడుతుంది.
ఆయన ఇచ్చే 15,000 రోజుకు మాకు పడేది ఎంతంటే 54 రూపాయలు.
మేము రోజుకి 1500 1500 1000 రూపాయలు సంపాదిస్తాం. నువ్వు సంవత్సరానికి 20,000 ఇచ్చినా మాకు లాసే. అది ఫ్రీ బస్ వల్ల మాకు చాలా నష్టం అన్న.
రోజుకి 54 రూపాయలు మాకు పడేది.
అది ఫ్రీ బస్ అనేది వేస్ట్.
ఏది 15,000 ఇస్తే
అందులో ఓలా ఊబర్ వల్ల ఇంకా పోయినాయి కిరాయిలు మాకు. అది
గవర్నమెంట్కి ఏమైనా చెప్పదలుచుకున్నారా? అంటే ఫ్రీ బస్సు ఎవరెవరికి పెట్టాలనుకుంటున్నారు దాని గురించి ఏమన్నా?
ఫ్రీ బస్ అనేది వేస్ట్ మాకు ఆటో వాళ్ళకి చాలా ప్రాబ్లం. ఫ్రీ బస్ అనేది చాలా వేస్ట్ అసలు. మాకు అంతకుముందు ప్రభుత్వంలో ఫ్రీ బస్సులు లేక ఎదురు 10,000 ఇచ్చారు, ఎదురు ఆదాయం బాగా కలిసి వచ్చింది. దీనివల్ల లేదు, ఈ ప్రభుత్వం వల్ల మాకు ఫ్రీ బస్సులు పెట్టి 20,000 ఇచ్చినా లాసే.
ఎందుకులే చెప్పుకోకూడదు, పరిస్థితి అలాగైంది.